tenali నందులపేటలోని మున్సిపల్ స్థలంలో నిర్మించిన ఓ షాపు గురించి గత కొద్ది రోజులుగా నడుస్తున్న వివాదం చిలికి చిలికి గాలివానలా మారుతోంది. షాపు నిర్వాహకుడు అంచే నరేంద్ర కుమార్ ఇంటిపై కొందరు వ్యక్తులు గురువారం సాయంత్రం దాడికి దిగి ఇంట్లోని ఫర్నిచర్, అద్దాలు ధ్వంసం చేశారు. దీంతో అక్కడ పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు.
స్థానిక నందులపేటలోని డాంగేవారి వీధిలో మున్సిపల్ పీడబ్ల్యూడీ స్థలంలో స్థానికుడైన అంచే నరేంద్ర కుమార్ అనే వ్యక్తి షాపు నిర్మించి వ్యాపారం నిర్వహించుకుంటూ ఉన్నారంటూ స్థానికులు, అక్కడి మహిళలు కొంతకాలంగా ఆందోళనకు దిగుతున్న విషయం తెలిసిందే. ఈ నెల పన్నెండవ తేదీన అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన కూడా జరిగింది. మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు అక్కడ షాపును తొలగించాలని ఆదేశించడంతో షాపు నిర్వాహకుడు నరేంద్ర కోర్టును ఆశ్రయించి స్టేటస్ కో తెచ్చుకున్నారు. అయితే ఈ రోజు గురువారం దీనిపై కోర్టు తీర్పు వెల్లడించనున్న నేపథ్యంలో ఉదయం నుండి ఇక్కడ హైడ్రామా నడుస్తోంది. ముందస్తు జాగ్రత్త చర్యగా ఇటు మున్సిపల్ కార్యాలయంతో పాటు అటు నందులపేటలోని నరేంద్ర షాపు వద్ద పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. అయితే మధ్యాహ్నం నందులపేటలో ఉన్న నరేంద్రపై కొందరు వ్యక్తులు దాడి చేయడంతో పోలీసులు అతన్ని అక్కడి నుండి తప్పించి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఈ నేపథ్యంలో సాయంత్రం కొందరు వ్యక్తులు అంచే నరేంద్ర నివాసం వద్దకు వెళ్లి అక్కడ విధ్వంసానికి పాల్పడ్డారు. పెద్ద సంఖ్యలో నరేంద్ర ఇంటి వద్దకు వచ్చిన యువకులు ఇంటిపై రాళ్లు రువ్వడంతో అద్దాలు ధ్వంసమయ్యాయి. అదేవిధంగా ఇంటి ముందు నిలిపి ఉంచిన కారు, ద్విచక్ర వాహనం అద్దాలు ధ్వంసం చేశారు. ఇంట్లోకి చొరబడి తలుపులు, ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. ఈ సమయంలో ఇంట్లో నరేంద్ర కుమార్ తల్లి హైమావతి, భార్య హారిక మాత్రమే ఉండగా ఈ విధ్వంసం దాడి చూసి భయపడిపోయిన వారు బెడ్రూంలోకి తలుపులు వేసుకుని దాక్కున్నారు. తాము ఏం తప్పు చేశామని ఈ విధంగా దాడులు చేస్తున్నారని, తన భర్తను చూస్తే తీసుకువెళ్లి పోలీస్ స్టేషన్లో ఉంచారని, ఇప్పుడు తాము ఒంటరిగా ఉన్న సమయంలో ఇంటిపై దాడికి దిగి ధ్వంసం చేశారని నరేంద్ర భార్య హారిక, తల్లి హైమావతి కన్నీటి పర్యంతమయ్యారు. అయితే కొద్దిసేపటికి విషయం తెలుసుకుని పోలీసులు అక్కడకు చేరుకున్నారు. దాడికి పాల్పడిన యువకులను అక్కడి నుండి పంపించివేశారు. డీఎస్పీ ఎం రమేష్ ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఘర్షణలు, దాడి నేపథ్యంలో దాదాపు వంద మందికి పైగా పోలీసులతో ఆ ప్రాంతంలో బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ ఇరువైపులా బారికేడ్లను పెట్టారు. మొత్తం మీద నందులపేటలో మున్సిపల్ పీడబ్ల్యూడీ స్థలంలో నిర్మించిన షాపు వివాదం చిలికి చిలికి గాలివానలా మారుతోంది.
గారు స్టేషన్లో ఉన్నారు. ఆయన తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టారు. మేమిద్దరం ఒంటరిగా ఉన్నాం. మమ్మల్ని వచ్చి మమ్మల్ని రాళ్ళు వేసి చంపేస్తామని ఇంటి చుట్టూ తిరిగి మమ్మల్ని భయ భయపడిపోయాము. ఏం చేయాలో మాకేం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. మమ్మల్ని మీడియా మరి ఏం చేస్తుందో, మమ్మల్ని మేమేం పాపం చేసాం, మమ్మల్ని ఏడించుకు తింటున్నారు. కొట్ట దగ్గర కొట్ట దగ్గర చేశారు.
ఒక్క తప్పు మేము చేసిన తప్పు ఒకటి
మేమేం చేయాలి? ఇంట్లో ఉన్నాం, మాకు ఏ మాకు ఏ దిక్కు లేదండి. అసలు ఏం చేయాలో మరి మమ్మల్ని ఏం చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. మా పిల్లల్ని ఏం చేస్తారో, మా వారిని చూస్తే మా వారిని కొట్టారంట పొద్దున్న గొడవ పెట్టుకుని ఆయన స్టేషన్లో కూర్చోబెట్టారు. మళ్ళీ మా వాడు మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఎట్ట చేస్తున్నారు. మేమేం చేయాలి? సావాలో బతకాలో కూడా అర్థం కావట్లేదు.
చంపేస్తారు, కూర్చోబెడతారు, మేమేం ఇంటి చుట్టూ వచ్చారు అటు అటు.
చంపేద్దామంటున్నారు చుట్టూ తిరిగి మిమ్మల్ని చంపేస్తాం, బతకనీయమంటున్నారు. మిమ్మల్ని బతకనీయము, ఆడిని బతకనీయమని ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని భయాందోళనకు చేశారు. మేమేం చేయాలండి ఇప్పుడు మాకు అర్థం కాదు.
మేము ఒక్కటి చేసిన తప్పేంది ఒక్కటి చూపిమనండి.
టైం మూడున్నర నాలుగు అవుతుందని టైం కూడా చూడలేదండి. భయం నుంచి రాళ్ళు విసురుతున్నారు.
చూడలే మేము. అక్కడి నుంచి అక్కడి నుంచి వెళ్తుంటే తలుపులు వేసేసుకున్నామట.
మేము తలుపులు వేసుకున్నాము, రాళ్ళు వేస్తున్నారు, కారు పగల కొడుతున్నారు, కారు ఇల్లు అన్నీ.
కారు పగలు కొట్టారు, బళ్ళు మొన్న బళ్ళు పగలు కొట్టెళ్ళారు.
ఏమో తెలియదు సార్. పది పదిహేను మంది దాకా వచ్చారు, చంపేస్తామంటున్నారు.
ఎంతమందో చూడలేదండి. ఓ అరుతున్నారు, తలుపులు నెట్టుకొచ్చేసారు.
ఏం చేయాలి? మేము తలుపులు వేసుకుని లోపలే ఉన్నాము.
మేము భయం పుట్టి తలుపులు వేసుకున్నాం.
తలుపులు వేసుకుని లోపల నుంచి బయటికి రాలేదండి. మమ్మల్ని చంపేస్తామని ఇంటి చుట్టూ తిరుగుతున్నారు.
పోలీసులు ఫోన్ చేస్తే అంతసేపటికి రాలే.
పోలీసులు ఫోన్ చేస్తే వాళ్ళు అంతా అయిపోయినాక వచ్చారు.